ఇక దేశంలో బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కొండెక్కుతున్న ధరలతో స్వర్ణం సరికొత్త రికార్డులను నెలకొల్పుతోంది. ఫిబ్రవరి ఐదవ తేదీన బంగారం ధరలు మరింత పెరిగాయి. మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఎనభై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు పలుకుతోంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల యాభై రూపాయలుగా అమ్ముడవుతోంది. ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం విషయానికి వస్తే పది గ్రాముల ధర ఎనభై ఆరు వేల రెండు వందల నలభైగా ఉంది. ఎనిమిది గ్రాముల ధర అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలుగా పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలుగా అమ్ముడవుతోంది. నిన్నటి ధరలతో పోల్చితే ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై ఒక వెయ్యి నలభై రూపాయలు పెరిగింది. ఇక వెండి ధరలు స్వల్పంగా పెరిగాయి. ఇవాళ కిలో వెండి లక్ష ఏడు వేలు పలుకుతోంది. నిన్నటి ధరతో పోల్చితే ఈ రోజు వెండి ధర వంద రూపాయలు పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి, అమెరికా డాలర్తో రూపాయి మారకపు విలువ నానాటికి క్షీణించడం వంటి కారణాలతో బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.